అండి, welcome back to our channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే చామంతులతో అయితే మాల అయితే తయారు చేస్తున్నా ఫ్రెండ్స్. శ్రావణ శుక్రవారం కదండి, అమ్మవారికి అయితే చామంతులతో మాల వేద్దామని ఇలా అయితే తయారు చేస్తున్నాను. ముందుగా అయితే చామంతి పూలను అయితే తొడలు లేకుండా అయితే తీసుకోవాలి. ఇంకా మరోవైపు ఒక మందపాటి దారాన్ని అయితే తీసుకొని ఇలా అయితే టీపాకి అయితే వేయాలి. ఆ దారాన్ని అయితే ఇలా అయితే వేసుకొని ఇంకా ఒక దాన్ని అయితే ముడిపెట్టుకోవాలి. మరోవైపు అయితే ఎక్కువ దారాన్ని అయితే వదులుకొని చూడండి ఫ్రెండ్స్, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇంకా రెండు దారాల మధ్య పువ్వునైతే ఉంచి ఇంకా ఆ దారాలు రెండు కలిసేలా అయితే ముడినైతే రానివ్వాలి. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఇలా అయితే పువ్వునైతే పెట్టేశాను. ఇంకా పొడవుగా ఉన్న ఈ దారాన్ని అయితే ఆ రెండు దారాలని కలిపి అయితే ముడైతే లాగేస్తున్నాను. ఇంకా అప్పుడైతే ఇంకా పువ్వుకైతే ముడి పడిపోతుంది. ఇంకా అయితే పువ్వు అయితే రాలిపోకుండా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, మాల అయితే చాలా బాగా అయితే వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ టైం అయితే తయారు చేశాను, చాలా మంచిగా అయితే వచ్చింది. అమ్మవారికి అయితే ఇంకా ఇలా అయితే కుంకుమ బట్టలు అయితే పెట్టుకొని ఇంకా అమ్మవారికి అయితే వేసుకుంటే చాలా బాగా అయితే ఉంటుంది. చూడండి, ఇంకా అమ్మవారికి అయితే చామంతులతో మాల అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అమ్మవారికి అయితే చిట్టి మాల చామంతులతో అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఇంకా అందరూ అయితే చాలా ఈజీగా అయితే తయారు చేసుకోవచ్చు. ఇంకా శ్రావణ మాసం శుక్రవారం అయితే అమ్మవారికి అయితే ఇలా అయితే దండన వేస్తే చాలా బాగా అయితే ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోలు మన ఛానల్ని వాచ్.